హలో అండి, నమస్తే. Welcome back to our channel Ruchiga cheddam. ఈరోజైతే నేను చాలా సింపుల్గా, టేస్టీగా, పర్ఫెక్ట్గా మనకి గుడిలో పెట్టే ప్రసాదం లాగా కమ్మటి టేస్ట్తో ఉండే రవ్వ కేసరి అయితే చూపించబోతున్నానండి. చిన్న చిన్న టిప్స్ తోటి మనం రవ్వ కేసరి చేస్తే చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. దీనికోసం ఇక్కడైతే నేను ప్యాన్ పెట్టేసుకొని అందులో ఒక రెండు మూడు స్పూన్లతోటి నెయ్యి అయితే వేసేసుకొని ఇలా మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అయితే వేసేసుకొని వేయించుకోవాలండి. నేను ఇక్కడ ఇక్కడ బాదం పప్పు అలాగే జీడిపప్పు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని వేయించుకొని పక్కకైతే తీసేసుకుంటున్నాను. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక గ్లాస్ తోటి నేను బొంబాయి రవ్వని తీసుకుంటున్నాను. ఏ గ్లాస్ అయితే రవ్వ తీసుకున్నానో అదే గ్లాస్ తోటి ఒక నాలుగు గ్లాసులు వాటర్ ఒక బౌల్లో వేసేసుకొని మనం పక్కన వేడి చేసి పెట్టేసుకోవాలి. ఇవి ఒకవైపు మరుగుతూ ఉంటే ఇంకొక వైపు మనం రవ్వనైతే సిమ్ ఫ్లేమ్లో పెట్టేసి ఈ విధంగా అయితే వేయించుకుంటే సరిపోతుంది. ఈలోపు మనకు నీళ్ళు అయితే మరిగిపోతాయి కదా. ఇప్పుడు ఆ వాటర్ తీసేసుకొని ఒక సగం క్వాంటిటీ వాటర్ అయితే మనం రవ్వలో అయితే వేసేసుకోవాలి. ఇలా మనం సగం వేసేసుకొని తిప్పడం వల్ల మనకు రవ్వ అనేది ఒకేసారి బయటికి చిద్ది పడకుండా నీట్గా ఉంటుంది. తర్వాత కలిపేసుకున్న తర్వాత మిగిలిన హాఫ్ క్వాంటిటీ వాటర్ని కూడా అందులో వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. మనకు వాటర్ అనేవి ఆల్రెడీ హాట్ వాటర్ వేసేసాం కాబట్టి రవ్వ అయితే మనకు ఫైవ్ మినిట్స్లో అయితే ఉడికిపోతుంది. ఇలా కంప్లీట్గా మనకు దగ్గర పడిన తర్వాత ఇందులో మీకు నచ్చిన కలర్ అయితే వేసేసుకోవాలండి. కలర్ అనేది కంప్లీట్గా మీ ఆప్షనల్. నెక్స్ట్ ఇక్కడైతే రవ్వ కంప్లీట్గా ఉడికిపోయిన తర్వాత నేను ఒక గ్లాస్ బొంబాయి రవ్వకి ఒకటి పావు చక్కెర అయితే వేస్తున్నాను. ఇంకొంచెం స్వీట్ తినే వాళ్ళైతే ఇంకొక టూ స్పూన్స్ ఎక్కువైనా సరే వేసుకోవచ్చు. మనకు షుగర్ వేయగానే చూసారు కదా, ఇలా అయితే కంప్లీట్గా మనకు షైనింగ్ అయితే వచ్చేస్తుంది. మనం వేడి నీళ్ళు పోసాం కాబట్టి రవ్వ ఇలా పూస పూసగా బాగుంటుందండి. అదే చల్ల నీళ్ళు పోస్తే రవ్వ అంతా ఉడకడానికి స్లోగా అయిపోయి మనకు మెత్తబడిపోతుంది. అందుకని మనం వేడి నీళ్ళు వేసుకొని మాత్రమే రవ్వ అయితే ఉడికించుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ మనకు షుగర్ అంతా వేసేసిన తర్వాత ఇలా దగ్గర పడినాక నేనైతే ఒక చిన్న కప్పుతోటి ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకోండి, మనకు ఫ్లేవర్ అయితే బాగుంటుంది. ఇలా కంప్లీట్గా మనకు ఇంకొక ఫైవ్ టు టెన్ మినిట్స్కి అయితే రవ్వ బాగా చిక్కబడిపోతుంది. చూసారు కదా, ప్యాన్కి అయితే ఈ విధంగా అంటే మనకు సపరేట్ అయిపోవాలి. అప్పుడే మనకు పర్ఫెక్ట్గా ఉడికినట్టు. ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో యాలకుల పౌడరు అలాగే మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసేసుకోవాలి. ఇందులో మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకోవచ్చండి. నెక్స్ట్ ఇక్కడ నేను ఒక టూ స్పూన్స్ నెయ్యి అయితే వేసేసుకొని మొత్తాన్ని ఒకసారి కలిపేసుకుంటున్నాను. లాస్ట్లో అంతా మీరు సిమ్ ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ ప్రాసెస్ అంతా చేసుకుంటే మనకు కేసర్ అనేది మాడిపోకుండా బాగుంటుంది.
అంతే అండి. ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత ఇలా ప్యాన్కి సపరేట్ అయిపోయిన తర్వాత మనము స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చాలా పర్ఫెక్ట్గా మనకైతే రవ్వ కేసరి రెడీ అయిపోయింది. ఇందులో కలర్ అనేది మీ ఆప్షనల్ అండి, కంపల్సరీ వెయ్యాలని అయితే లేదు. ఇప్పుడైతే నేను గ్యాస్ ఆఫ్ చేసేసుకున్నాను. ఇప్పుడు నేను ఒకసారి మీకు ప్లేట్లో వేసి చూపిస్తాను. ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు అయితే మీరు ఉడికించుకుంటే మనకు పర్ఫెక్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. దేవి నవరాత్రుల్లో ఐదవ రోజు ప్రసాదం అయితే రవ్వ కేసరి చేస్తారు కదా, మీరు ఒకసారి ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ చేయండి.